Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు మన ఛానల్లో Onion rice recipe చూపెడుతున్నాను. సో దీనికి చాలా సింపుల్ ప్రాసెస్. మన ఇంట్లో కనుక ఎప్పుడైనా వెజిటేబుల్స్ లేకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా ఒక 10 మినిట్స్లో ఫినిష్ చేసేయచ్చు. The best recipe అనమాట. సో ప్రాసెస్ ఏంటంటే, ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక 1 గ్లాస్ రైస్ వేస్తున్నాను. ఈ రైస్ని మనం 2 are 3 times క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఒక 15 మినిట్స్ నానబెట్టుకోవాలి. సో ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కాగా వచ్చినాక బిర్యానీ మసాలాని ఉంటుంది కదా, ఆ బిర్యానీ ఆకులు వేసాను. అండ్ then ఇలైచి, లవంగం, చెక్క అవి వేస్తున్నాను. ఈ కొంచెం లైట్గా ఫ్రై అయినాక జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూను, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకున్నాను. ఇలా ఆనియన్లో ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్రౌన్ షేడ్లోకి వచ్చినాక ఆనియన్ ఇందులోకి కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక పసుపు అండ్ రుచికి తగినంత సాల్ట్ అండ్ కారం యాడ్ చేసుకున్నాను. ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఫ్రెష్గా ఉన్న పెరుగు ఒక హాఫ్ కప్ యాడ్ చేస్తున్నాను. పెరుగు వేసినప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకొని 2 to 3 minutes పాటు కుక్ అవ్వనివ్వాలి. అండ్ ఇందులోకి ఇందాక మనం కడిగి పెట్టుకున్న రైస్ వాటర్ లేకుండా యాడ్ చేసుకోవాలి ఇందులోకి. అండ్ ఇప్పుడు ఇందాక రైస్ తీసుకుంది మనం 1 గ్లాస్ కదా, సో 2 గ్లాసుల నీళ్ళు తీసుకోవాలన్నమాట. నీళ్ళు వేసేసినాక ఇందులోకి లెమన్ యాడ్ చేసుకోవాలి. లెమన్ వేస్తే ఏమవుతుందంటే కొంచెం ఫ్లేవర్ చేంజ్ అవుతుంది. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు సేమ్ మామూలుగా రైస్ ఎలా అయితే వండుకుంటామో అలా వండేసుకోవాలి. సో ఇలా అవుతుందన్నమాట. చాలా స్మెల్ అయితే సూపర్గా వస్తుంది, అసలు యమ్మీగా ఉంది టేస్ట్. సో చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. సో మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే దీన్ని బౌల్లోకి సర్వ్ చేస్తున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా Onion rice recipe అయితే మనం ఇంట్లో చేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ లంచ్ బాక్స్లో కూడా మనం పెట్టొచ్చు ఈ రెసిపీని. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఒక 10-10 నిమిషాల్లో అయితే చేసుకోవచ్చు. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.